మహానటుడు ఎన్టీఆర్ హీరోగా పల్లవి ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మించిన చిత్రం నాదేశం. పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్ ఇరవై ఏడున విడుదలైన ఈ చిత్రం బాపట్ల కేంద్రంలోని ఎస్వీ థియేటర్లో అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలై అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. నాదేశం చిత్రంలో ఎన్టీఆర్ గారితో పాటు జయసుధ, కాంతారావు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, గిరిబాబు, ప్రభాకర్ రెడ్డి, శ్రీధర్, జమున, కాంచన, తులసి, జ్యోతి వంటి వారు నటించడం విశేషం. ఈ చిత్రం షూటింగ్ ప్రారంభమైన నెల రోజులకే నాదేశం సినిమాకు తీసుకున్న పారితోషికంతో ఎన్టీఆర్ గారు సౌతిండియాలోని అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న భారతీయ స్టార్గా నిలిచారు. ఈ చిత్రం షూటింగ్ జులై ఇరవై రెండవ తేదీన హైదరాబాద్లోని రామకృష్ణ స్టూడియోస్లో ప్రారంభమైంది. కె. బాపయ్య దర్శకత్వం వహించిన ఈ చిత్రం షూటింగ్ కేవలం ముప్పై తొమ్మిది రోజుల్లో పూర్తి కావడం ఒక విశేషం. ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారు కేవలం పదహారు రోజులు మాత్రమే పనిచేశారు. ఆయన పాత్రకు సంబంధించిన షూటింగ్, డబ్బింగ్ కార్యక్రమాలతో కలిపి కేవలం పదహారు రోజుల్లోనే పూర్తి కావడం మరో విశేషం. అప్పట్లో ఆయన రాజకీయాలలో ఉండటంతో పొలిటికల్ మీటింగ్స్, రాజకీయ కార్యక్రమాలు మరియు షూటింగ్ల మధ్య విరామం లేకుండా గడిపేవారు. ఎన్టీఆర్ గారు రాజకీయాలలోకి వస్తున్నారని, తెలుగుదేశం పార్టీని స్థాపించారని తెలిసిన సమయంలో ఆయనతో సినిమా తీయటానికి చాలామంది నిర్మాతలు సాహసం చేయలేకపోయారు. కాని బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించిన ఎన్టీఆర్తో సినిమా చేయాలని ఎందరో ఆశపడేవారు. ఎన్టీఆర్ గారు రాజకీయాలలోకి ప్రవేశించిన తర్వాత మొదట ఆయనతో సినిమా తీయాలని నిర్ణయించుకున్న నిర్మాత దేవీవరప్రసాద్ గారు. అంతకుముందు ఎన్టీఆర్ గారికి ఆత్మీయుడైన కె. దేవీవరప్రసాద్ గారు హిందీ చిత్రం రాజ్పుత్ను నాదేశం పేరుతో రీమేక్ చేయాలని భావించారు. కాని ఎన్టీఆర్ గారు అందుకు ఒప్పుకోలేదు. ఆ తర్వాత కృష్ణరాజుగారు ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకోగా దేవీవరప్రసాద్ మరియు ఎస్. వెంకటరత్నం కలిసి చిత్రాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. అయితే నిర్మాణంలో కొన్ని అవాంతరాలు ఎదురవడంతో సినిమా కథను మార్చాల్సి వచ్చింది మరియు షూటింగ్ మధ్యలో ఆగిపోయింది. ఆ తర్వాత శరవేగంగా షూటింగ్ జరుపుకుని అనుకున్నదానికంటే ముందుగానే సినిమా విడుదలైంది. ఈ చిత్రానికి సత్యానంద్ కథను అందించారు. అమితాబ్ బచ్చన్ హీరోగా నటించిన లావారీస్ చిత్రాన్ని రీమేక్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఎన్టీఆర్ గారు అందుకు అంగీకరించడంతో నిర్మాత శివప్రసాద్ గారికి ఆ బాధ్యతలు అప్పగించగా షూటింగ్ శరవేగంగా జరుపుకుంది. లావారీస్ హిందీలో సూపర్హిట్ కావడంతో ఈ చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయడానికి అప్పట్లో చాలామంది ప్రయత్నించారు. రోజులు ప్రదర్శించబడిన కేంద్రాలు: Vijayawada Nataraj, Raj; Guntur Ashok Mahal, Balaji, Saraswati picture palace; Kakinada Kalpana theatre; Eluru Sri Radhakrishna talkies, Sri Saibaba talkies, Bhimavaram Satyanarayana picture palace, Tenali Dyna picture palace, Nellore Bose Bommala Ramakrishna, Rakesh, Kanakamahal theatre.
ఈ చిత్రం ఎన్టీఆర్ గారి కెరియర్లో ఒక ముఖ్యమైన మూవీ. ఇందులో ఆయన డబుల్ రోల్ భరత్ మరియు అతని తండ్రి చేశారు. ఇది పంతొమ్మిది వందల ఎనభైలలో వచ్చిన మాస్ ఎంటర్టైనర్లలో ఒకటి. అనాథ బాలుడు భరత్ ఎన్టీఆర్ ఒక మద్యపాని కైలాసం ప్రభాకర్ రెడ్డి సంరక్షణలో పెరుగుతాడు. పెద్దయ్యాక ప్రతాప్రావ్ కైకాల సత్యనారాయణ దగ్గర పనిచేస్తూ మోహినితో ప్రేమలో పడతాడు. కాని మోహిని అతని అనాథత్వాన్ని తిరస్కరిస్తుంది. భరత్ తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తాడు. అందులో కైలాసం కీలక పాత్ర పోషిస్తాడు. కథలో ఫ్యామిలీ సెంటిమెంట్, యాక్షన్, ప్రేమ కోణాలు ముడిపడి ఉంటాయి. ఇది ఒక సామాజిక సందేశంతో కూడిన కథ. అనాథలు, తల్లిదండ్రుల ప్రేమ, సమాజంలో గుర్తింపు గురించి. ఎన్టీఆర్ సినిమా మొత్తం ఎన్టీఆర్ గారి భుజాలపైనే నడుస్తుంది. డబుల్ రోల్లో ఆయన నటన అద్భుతం. ఒకటి యువకుడిగా భరత్, మరొకటి అతని తండ్రిగా. యాక్షన్ సీన్లలో ఆయన ఎనర్జీ, డైలాగ్ డెలివరీ హైలైట్. పంతొమ్మిది వందల ఎనభైలలో ఎన్టీఆర్ గారి మాస్ అపీల్ను ఈ మూవీ ప్రతిబింబిస్తుంది. జయసుధ మోహిని పాత్రలో చక్కగా నటించింది. ప్రేమికురాలుగా, స్ట్రాంగ్ క్యారెక్టర్గా ఆమె పాత్ర ఆకట్టుకుంటుంది. మిగతా పాత్రల్లో కైకాల సత్యనారాయణ విలన్ రోల్లో బాగా చేశారు. ప్రభాకర్ రెడ్డి ఆల్కహాలిక్ పాత్రలో ఇమోషనల్ డెప్త్ ఇచ్చారు. గిరిబాబు మరితర సహాయనటులు తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడు కె బాపయ్య గారు మాస్ ఎలిమెంట్స్ను బాగా మిక్స్ చేశారు. కథనం వేగవంతంగా సాగుతుంది, కాని కొన్ని సన్నివేశాలు రొటీన్గా అనిపిస్తాయి. సంగీతం చక్రవర్తి స్వరసారథ్యంలో పాటలు మంచి హిట్. కొన్ని పాటలు ఉన్నాడురా దేవుడు, నేనొక్క నెత్తుటి దీపం, రోజులన్నీ మారాయి, ప్రేమకు పేరంటము, ఏ చెంప ముద్దునాదిరో, చెలపాలిలో ఈ పాటలు సినిమా ఎమోషనల్ కోర్ను బలోపేతం చేస్తాయి. సినిమాటోగ్రఫీ మరియు ఎడిటింగ్ పంతొమ్మిది వందల ఎనభైల స్టాండర్డ్స్కు తగ్గట్టుగా బాగుంది. యాక్షన్ సీక్వెన్స్లు ఆకట్టుకునేలా ఉన్నాయి. సూపర్ స్టార్ కృష్ణగారు నటించిన శంషేర్ శంకర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలైన తెలుగు చిత్రం. ఇది యాక్షన్ మరియు డ్రామా జానర్కు చెందిన ఎంటర్టైనర్. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో కృష్ణతో పాటు శ్రీదేవి, కాంతారావు, రావ్ గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, అన్నపూర్ణ వంటి నటులు కీలక పాత్రలు పోషించారు. నిర్మాత పి పద్మనాభన్ ఈ చిత్రాన్ని నిర్మించారు మరియు చెల్లిపిళ్ళ సత్యం సంగీతం సమకూర్చారు.
సూపర్ స్టార్ కృష్ణ శంషేర్ శంకర్ సినిమా రిలీజైన వారం రోజుల్లో నటరత్న ఎన్టీఆర్ గారి నాదేశం సినిమా రిలీజయ్యి సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా కలెక్షన్లతో పోటీపడింది. శంషేర్ శంకర్ చిత్రం వెనుక ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎం కరుణానిధి గారి సత్య స్టూడియోస్లో పనిచేసే కార్మికుల సంక్షేమం కోసం కృష్ణగారు తన పారితోషికాన్ని తగ్గించుకుని ఈ సినిమా చేశారు. ఇది కృష్ణగారి సామాజిక స్పృహను చాటుతుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలైన ఈ మూవీ కృష్ణగారి కెరియర్లో ఒక ముఖ్యమైన చిత్రం. ఎందుకంటే ఆయన అప్పటికే ఆంధ్ర జేమ్స్ బాండ్గా పేరు తెచ్చుకున్నారు మరియు యాక్షన్ హీరోగా ప్రసిద్ధి చెందారు. ఇది కృష్ణగారి ట్రేడ్మార్క్ యాక్షన్ స్టైల్ను ప్రదర్శిస్తుంది. ఆయన గత చిత్రాలలో వలె, ఉదాహరణకు గూఢచారి నూట పదహారులో, ఇందులో కూడా స్టైలిష్ యాక్షన్ సీక్వెన్స్లు మరియు మాస్ అపీల్ ఉంది. కానీ ఇది కృష్ణగారి ఫ్యాన్స్కు ఆకట్టుకునే చిత్రంగా పరిగణించబడుతుంది. కృష్ణగారి అభిమానులకు ఇది ఒక క్లాసిక్ ఎంటర్టైనర్గా మిగిలిపోతుంది. సూపర్ స్టార్ కృష్ణ మరియు శ్రీదేవి కలిసి నటించిన శంషేర్ శంకర్లో వీరిద్దరూ తెలుగు సినిమాలో హిట్ జోడీగా పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా తొమ్మిది సంవత్సరాలలో ముప్పై ఒక్క చిత్రాల్లో కలిసి నటించి అనేక రికార్డులు సృష్టించారు. ఇప్పుడు వారి నటనా పనితనాన్ని వివరంగా చూద్దాం. సూపర్ స్టార్ కృష్ణ తన మూడు వందల యాభైకి పైగా చిత్రాలలో బహుముఖ ప్రతిభను చూపించారు. ముఖ్యంగా యాక్షన్, డ్రామా మరియు ప్రయోగాత్మక పాత్రలలో ఇరగదీశారు. సూపర్ స్టార్ కృష్ణ డేరింగ్ మరియు డాషింగ్ హీరోగా ప్రసిద్ధి చెందారు. సాహసాలు, ధైర్యం మరియు సామాజిక స్పృహతో కూడిన పాత్రలలో అద్భుతంగా నటిస్తారు. ఉదాహరణకు అల్లూరి సీతారామరాజులో ఆయన నటన ఇప్పటికీ ప్రశంసలు అందుకుంటుంది. శంషేర్ శంకర్లో యాక్షన్ డ్రామా జానర్కు చెందింది కాబట్టి కృష్ణగారి ట్రేడ్మార్క్ స్టైలిష్ యాక్షన్ సీక్వెన్స్లు మరియు మాస్ అపీల్ ఉండవచ్చు, ఆయన గత చిత్రాలలాగే. ఉదాహరణకు గూఢచారి నూట పదహారులో ఆయన సినిమాలు విమర్శలు ఎదుర్కొన్నా బాక్సాఫీస్ హిట్స్ అయ్యాయి. ఉదాహరణకు నెంబర్ వన్లో వివిధ గెటప్పుల్లో ఆకట్టుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ పరోపకారి మరియు సేవాగుణం కలిగిన నటుడిగా పేరు తెచ్చుకున్నారు. నిర్మాతలకు సహాయం చేస్తూ ఉచిత సినిమాలు కూడా చేశారు. శ్రీదేవి రెండు వందలకు పైగా చిత్రాలలో అందం, అభినయం మరియు రొమాంటిక్ స్టైల్తో మెప్పించారు. శ్రీదేవి ఆమె నవ్వు మరియు రొమాంటిక్ ఎక్స్ప్రెషన్లు అభిమానులను పిచ్చెక్కిస్తాయి. బాలనటిగా మొదలుపెట్టి స్టార్ హీరోయిన్గా మారారు. తెలుగు, హిందీ, తమిళ చిత్రాల్లో వివిధ భాషల్లో నటించి ప్రశంసలు అందుకున్నారు. ఉదాహరణకు మిస్టర్ ఇండియాలో చార్లీ చాప్లిన్ లాంటి పాత్రలో అద్భుతం. శంషేర్ శంకర్లో ఈ చిత్రంలో ఆమె కీలక పాత్ర పోషించారు. మరియు వారి జోడీ చిలిపి సరసాలు మరియు ముచ్చటైన సన్నివేశాలు, ఉదాహరణకు పచ్చని కాపురంలోని పాటలు హైలైట్. ఆయన కృష్ణతో కలిసి అనేక హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. ఘరానా దొంగ, కలవారి సంసారం.
శ్రీదేవి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవి లాంటి స్టార్లతో నటించి బాక్సాఫీస్ విజయాలు సాధించారు. మరియు కమల్ హాసన్ తర్వాత కృష్ణతోని ఎక్కువ చిత్రాలు చేశారు. కృష్ణ మరియు శ్రీదేవి ముప్పై ఒక్క చిత్రాల్లో నటించారు. ఇందులో అనేక హిట్స్ ఉన్నాయి. ఘరానా దొంగ, మామ అల్లుళ్ల సవాల్. వారి జోడీ తెలుగు సినిమాలో రికార్డ్ సృష్టించింది, వరుసగా యాభై రోజులు నడిచిన చిత్రాలతో. శంషేర్ శంకర్ లాంటి చిత్రాలలో వారి కెమిస్ట్రీ మాస్ అపీల్ను సృష్టించింది.